రష్మిక మందన కన్నడ అమ్మాయి. ఫస్ట్ మూవీతోనే హిట్ కొట్టి బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో తెలుగులో వన్ ఆఫ్ the top most హీరోయిన్గా సత్తా చాటుకుంటున్నారు. అయితే తెలుగులో అడపాదడపా మూవీస్ చేస్తున్నప్పటికీ బాలీవుడ్లో తన సత్తా అయితే చాటుకుంటున్నారు. ప్రజెంట్ గర్ల్ ఫ్రెండ్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు. విజయ్ దేవరకొండ, రష్మిక ఈ జంట గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి మూవీస్లో కలిసి నటించారు. అయితే ఈ జంట ఏడేళ్లుగా ప్రేమించుకుంటున్నారని, ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, ఫిబ్రవరిలో పెళ్లి ఉంటుంది అనే న్యూస్ బయటికి రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అఫీషియల్గా అయితే ఈ జంట ఏ పోస్ట్ చేయలేదు. అయితే రష్మిక చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. నాకు తెలుసు మీరు ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటూ తను రిలీజ్ చేయబోతున్న గర్ల్ ఫ్రెండ్ మూవీ డేట్ అయితే రిలీజ్ చేశారు ఆ పోస్ట్లో. దాంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యారు వాళ్ళ ఫ్యాన్స్. మూవీ సరే, మేం వెయిట్ చేస్తుంది ఎంగేజ్మెంట్ కోసం, ఆ డేట్ ఎప్పుడు చెప్తారు అంటూ కమెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.